మళ్ళాను మళ్ళాని నీకు తెచ్చిన. అరే అరే బబ్లు బబ్లు ఇట్రా ఇట్రా, అట్లా చెప్పొద్దు. చాలాసేపు అరిపియాలి. Colour colour what colour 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 చాలాసేపు ఒక ఫైవ్ టైమ్స్ అయినాక వాళ్ళకి విసుగు రావాలి, అప్పుడు చెప్పు కలరు. రెడీ స్టార్ట్. అంతే. ఏహే బబ్లు అట్లా కాదు, కలర్ కలర్ అని ఫైవ్ టైమ్స్ అను, ఫైవ్ టైమ్స్. ఒరే ఒరే. అరే నువ్వు ఏ కలర్ చెప్పినావు అసలు? వైట్ చెప్పిండా? నాకు వినపడలే. సరే ఇప్పుడు రక్షిత్ దా. ఏ అందరు ఇక్కడికి రారు. ఆరెంజ్ అంటారు ఉరుకురి. ఆరెంజ్ ఈడ ఆడలేదు. ఓ మా ఇది రెడ్ రా. ఆగో అదేమనుకున్నది ఆరెంజ్ కలరే. లక్కీ దొరకలే నీకు? అవుటా నువ్వారా లక్కీ అవుట్.
ఆగు, ఆడుండే చెప్పాలి. ఉరికి రావద్దు.
ఆరెంజ్ చైత్ర అవుట్. లేవు అత్తమ్మ.
చెప్తారు వీళ్ళు.
అలా కలర్స్ తెలియదు పాపం ఎక్కువ. రారీగా చైత్రక్క అవుట్ అయింది కానీ రారీ.
నువ్వు బబ్బులు గానికి షన్నుకు చెప్పకు, నువ్వు బబ్బులు గానికి షన్నుకు చెప్పకు.
ఉమ్,
ఇగో బబ్బులు గానికి షన్ను గానికి చెప్పకు.
ఉమ్.
పింక్ కలర్ చెప్తా కానీ లైట్ పింక్.
ఆ, సరే రారీ ఫాస్ట్.
Colour colour colour. ఏ పప్పు దా. ఏ అక్క, ఇగో ఫస్ట్ కలర్ కలర్ అంట, మళ్ళీ do you want do you want అట్లా అంట.
ఉమ్,
కలర్ ఏమి చెప్పుకో చూద్దామంటే చెప్తా ఇక అంతే.
ఉమ్.
Colour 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 colour. Do you want? Do you want? Yes, I want. Do you want? Yes, I want. Do you want? Yes, I want. Colour ఏమి చెప్పు చూద్దాం. కలర్ ఏమి చెప్పు చూద్దాం. Light pink colour.
ఉరుకు రండిరా. ఎవరు అవుట్ అయ్యారు? నువ్వేనా? షన్ను అవుటా? షన్ను ఇంకో వాళ్ళ మమ్మీ, షన్ను వాళ్ళ మమ్మీ అవుట్. మీ బాధ. అరే నీకు ఎన్ని కలర్స్ తెలుసురా అసలు?
అమ్మక్క చెట్టుకే ఉంది అమ్మ.
అరే ఇంత ఇంత డల్లుగా ఆడతారా అరే ఎవడైనా ఆట?
బ్లాక్ లేకుంటే
ఈడేంద్ర ఈ బుడ్డోడు? అరే నీకేం తెలుసా అని ఆట ఆడుతున్నావురా?
ఇంకా బ్లాక్ బ్లాక్. ఏ చెప్పురా. బ్లూ బ్లూ బ్లూ. చెన్ను చెప్పు.
షన్ను మీ డాడీ రా.
నన్ను ఆడదాం అంట.
బాగా చెప్తున్నా, బాగా చెప్పురు అందరు.
బాయ్ బాయ్.
<laughs>